ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చాడు ఆయన. ఇదేంతోటి? నరక వర్ణన, నరకములని వర్ణించడము. అంటే సుఖాలే వర్ణించవచ్చు కదయ్యా, సుఖాలు వర్ణించడానికి అందరూ సిద్ధమవుతారు. కానీ సుఖ సుఖపడ్డం కోసం, సుఖానుభూతి కోసం తప్పులు చేసినట్టయితే ఎలాంటి ప్రమాదాలు వస్తాయి అని చెప్పి, ఆ దానికోసం అని చెప్పి. కం అంటే సుఖము, ఆ సుఖము లేకపోవడమే నరకము, దుఃఖం అదే. దేవత రాక్షసుడు, దేవత పిశాచము, ఏమిటి తేడా? నీ మనస్సు శుద్ధంగా ఉంటే మానవులంతా ప్రశాంతంగా కనిపిస్తారు, దేవతల్లా ఉంటారు. నీ లోపల ఈర్ష్య, అసూయ ఇలాంటివన్నీ మిగిలిన రాక్షసుల్లా కనిపిస్తారు. చాలా తేలిక పద్ధతి ఇది. పుణ్యం అంటే అర్థమేమిటి, పాపం అంటే అర్థమేమిటి? పది మందికి ఉపయోగించేలాంటి మంచి పని ఏదుందో అది పుణ్యము, ఎదటివాణ్ణి పీడించేదే పాపము, ఇంతే. అంచేత నరకవర్ణన చేస్తున్నాడు ఇక్కడ. మనకి నరకవర్ణన అన్ని పురాణాల్లోనూ కనిపిస్తుంది. కానీ మన దురదృష్టం ఏమిటంటే నరకవర్ణన అనగానే గరుడ పురాణమే జ్ఞాపకం వస్తుంది మనకి. ఎంచేత కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది పెట్టిన పేర్లు అలా అయిపోతాయి. కానీ ఆ గరుడ పురాణంలోనే అద్భుతమైన మంత్రాలు ఉన్నాయి, అదెందుకు గుర్తురావు మనకి? దురదృష్టం అది. సరే ఉంచండి. అంచేత ఇక్కడ నరకవర్ణన లోపల చాలా నరకాలు చెప్పాడు, అవన్నీ కూడా అన్నీ చూస్తాం. కొన్ని ప్రత్యేకమైన వాటిని మనం స్థాళీపులాక న్యాయంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొట్టమొదటిది ఇరవై ఆరు నరకాలు ప్రధానంగా చెప్పి అప్పుడంటాడు కూటసాక్షి. మొట్టమొదటగా మన ఇంద్రియాల్లో ఒక ఇంద్రియం ఉంది. ఆ ఇంద్రియమే మొదట శరీరంలో ప్రవేశించింది. ప్రవేశించింది కాస్త రెండు పనులు చేస్తుంది, అనుట తినుట. అదేమిటి? నాలిక. అది మాట మాట్లాడుతుంది, తినడము తింటుంది. తినడం అనేది సరే శరీరానికి సంబంధించింది, ఎవరు అభ్యంతర పెడతాడు? కానీ అనేది ఉంది చూచారా, ప్రమాదమట. అందుకని అంటారు కూట సాక్షి, దొంగ సాక్ష్యము చెప్పేవాడు. సమ్యక్ పక్షపాతే యో వదేత్ అన్యత్ అనృతం వక్తి. పక్షపాతముతోటి ఇతర ఇతరుల కోసం మాట్లాడడము కూట సాక్ష్యమే, దొంగ సాక్ష్యమే. లేదా తనకేదో ప్రయోజనం వస్తుందని దొంగ సాక్ష్యమే. అలాంటి సాక్షులకి నరకం ఉంది ఫలానా అని చెప్పాడు. ఎందుకు ఈ మాట చెప్పాలి? అంచేత మన వాక్కుని జాగ్రత్తగా పెట్టుకోమని చెప్పడానికి. నీవు స్వార్థముతో ఒకటి లేనిది లేనది ఉన్నది ఉన్నది లేదని లేనిది ఉందని చెప్పినట్టయితే నీకు క్షణకాలం నీకు మంచి జరగచ్చును, లేదా నీ ఒక తరానికి మంచి జరగచ్చును. నీవు కన్న మాట చేత అది ఎంతమందినో నాశనం చేస్తుంది కదా. దీనికి ఒక ఉదాహరణ ఉంది.
భరతుడు వచ్చాడు, కైకమ్మని అడిగాడు, ఏమ్మా రాముడు వనవాసానికి వెళ్ళాడన్నారు, రాముణ్ణి వనానికి పంపించారన్నారు, రాముడు ఏమన్నా తప్పు చేశాడా, ఏం తప్పు చేశాడు అంటూ వరుసగా పెట్టి కూట సాక్ష్యం ఇచ్చాడా అని అడిగాడు. అక్కడ నిజానికి కైకమ్మ ఏమనొచ్చు, ఎవడు అడుగుతాడు, ఎవడికి తెలుసును, తల్లి మాటే నిజం, రాముడు ఏదో తప్పు చేశాడు అని అబద్ధం ఆడొచ్చే. కైకమ్మ అబద్ధం ఆడలే, రాముడు ఏ దోషము చేయలేదు, నీకోసమని నేను రాముణ్ణి అడవికి పంపించే ఏర్పాటు చేశాను. కైకమ్మ లాంటి ఆవిడే అబద్ధం చెప్పకుండా ఉన్నది ఉన్నట్టుగా తర్వాత కొడుకు తన్ని అసహించుకుంటే ఒక్కోవచ్చుగాక, ఆ తర్వాత సంగతి. అందుకని కూట సాక్ష్యము, దొంగ సాక్ష్యం చెప్పిన వాడు నరకానికి పోతాడు. ఇది తరువాత సువర్ణహర్త వేద దూషయిత వేద విక్రయ. సువర్ణహర్త బంగారము దొంగిలించేవాడు అంటే దీనికి బంగారం అంటే అర్థం ఏమిటి? విలువైన వస్తువు మాత్రమే కాదు, ఒక వ్యక్తి అనుభవించే అనుభవానికి సంబంధించిన ద్రవ్యములని దేన్ని దొంగిలించినా సరే. తరువాత ఏది దొంగిలిస్తే ఏ తప్పో ఏం పాపమో చెప్పాడు. ఆఖరికి రంపపు పొట్టు అంటే చెక్కలు కోస్తుండగా పొట్టు మిగులుతుంది, అది కూడా దొంగిలించడం తప్పే. ఇది విశేషం. పూర్వకాలం పంట పొలాల్లో పంటనంతా ఎత్తిన తరువాత ఆ పంట పొలాల జాడల మధ్య గట్టు దగ్గర రాళ్ల మధ్యన గింజలు రాలి ఉంటాయి. వాటిని తీసుకువెళ్ళినట్టయితే అది దొంగతనము కాదు, దాని పేరు శిలావృత్తి అంటారు, అదనమాట. అలా కానీ ధాన్యము లోపలికి వెళ్ళి అక్కడ ధాన్యం కొట్టంలోకి వెళ్ళి తీసుకున్నట్టయితే అది దొంగతనం అవుతుంది. దొంగతనం సువర్ణ హర్త అంటే అర్థం అది. అంతేకాదు వ్యాసుడు చెప్పాడు, ఇవాల్టికి సరిపడని కంటే రేపటి కోసం వస్తువు దాచుకున్నవాడు దొంగ అన్నాడు మహాభారతంలో చెప్పే చోట. కాబట్టి సువర్ణహర్త బంగారము దొంగిలించేవాళ్ళు. అంతేకాదు బంగారము, లక్క, మదిర, మాంసము, మరొక ఉప్పు ఇలాంటివి అమ్మకూడదు. ఒకరి వస్తువులు ఒకరికిచ్చి తీసుకోమన్నాడు. ఈ రోజుల్లో అవి అమ్మితే తప్ప దిక్కులేదనుకోండి.